Hi, welcome to Telugu update channel. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ కింద దాదాపు 72,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. సో ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు కదా, వాళ్ళు సొంత జాగా ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 72,000 రూపాయలు ఇస్తుంది. సో ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ వాళ్ళు ఇందిరమ్మ పథకంకి సంబంధించి కూడా దాదాపు 19 లక్షల మంది లబ్ధిదారులకు కూడా మేము ఇస్తామని చెప్తున్నారు. సో దీంట్లోనే ఆ 72,000 ఇస్తారా, సపరేట్ ఇవి ఇస్తారా అనేది కూడా మీరు ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఒకవేళ మీ పేరు కానీ దీంట్లో ఎన్రోల్ లేకపోతే ఈ నెల 30 దాకా కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు అంటున్నారు కేంద్ర ప్రభుత్వం అయితే. సో ఈ పథకాన్ని దేశవ్యాప్తంగా కూడా అమలు చేస్తున్నారు. కాకపోతే telangana కు మాత్రమే ఈ నెల 30 దాకా అయితే డేట్ను పొడిగించినారన్నమాట. సో ఇప్పటిదాకా ఎవరైతే మీ దగ్గరికి ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అధికారులు వచ్చింటారో వాళ్ళని అడిగి ఒకసారి తెలుసుకోండి. ఇట్లా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ కింద మాకు 72,000 రూపాయలు ఇస్తారు కదా, అది మళ్ళీ ఈ పథకంలోనే ఇస్తారా లేకపోతే సపరేట్ ఇస్తారా, సపరేట్ ఇస్తే మాకు ఏ విధంగా ఇస్తారు, లేకపోతే దాన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలా, మీరు అప్లై చేసుకోవాలా, మేము అప్లై చేయాలా అనేది కూడా మీ దగ్గరికి ఇప్పటిదాకా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అధికారులు వచ్చింటారో వాళ్ళు అడగండి ఒకసారి. సో చూశారు కదా, ఈ విధంగా మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.